హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు పుల్లటి దానిమ్మకాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. పుల్లటి దానిమ్మకాయలు అయితే ఇక్కడ చూడండి చూపిస్తున్నా కదా, ఒక 2 దానిమ్మకాయలు అయితే తీసేసుకున్నా. కానీ నేను ఒకటే దానిమ్మకాయతోటి పచ్చడి చేస్తున్నాను అనమాట. ఒక దానిమ్మకాయ అయితే ఒలిచేసి పెట్టేసుకున్నా చూడండి. ఒక దానిమ్మకాయ ఒలిస్తే గింజలు అయితే ఆ మాత్రం వెళ్ళినాయి అందాజగా. చూడండి ఇక్కడ చూపిస్తున్నా కదా, గింజలు అయితే మీడియం ఒక దానిమ్మకాయ ఒలుచుకున్నాను అనమాట. గింజలు అయితే రెడ్ కలర్ చాలా బాగున్నాయి, కానీ పులుపు మాత్రం చాలా ఎక్కువ ఉంది, పుల్లగా ఉన్నాయన్నమాట. దానికి గాను ఒక 15 పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక 4 నుంచి 5 ఎండుమిర్చి తీసుకున్నా అనమాట. పులుపు ఎక్కువగా ఉంది కాబట్టి పచ్చిమిర్చి ఎండుమిర్చి పడుతుంది దీనికైతే. పచ్చిమిర్చి ఎండుమిర్చి అయితే తీసేసుకున్నా. కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, 4 టీ స్పూన్ల నువ్వులు, 1 టీ స్పూన్ నిండా లావుప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం ఇంగువ, పోపులోకి అయితే కొంచెం ఇంగువ అనమాట. నెక్స్ట్ అయితే మనం ఈ పచ్చిమిర్చి అయితే బాండీలో అయితే వేయించుకుందాము. చూడండి నేనైతే స్టవ్ పైన బాండి పెట్టేసుకున్న. పచ్చిమిర్చి తర్వాత ఎండుమిర్చి అయితే కొంచెం మంచిగా వేయించుకోవాలన్నమాట. కొంచెం కలర్ మారే వరకు అయితే వేయించుకోవాలి. చూడండి ఇట్లా మంచిగా వేయించుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. మరీ పచ్చి పచ్చిగా ఉంటే మాత్రం అస్సలు బాగుండదు, చట్నీ టేస్ట్ రాదు. కాబట్టి పచ్చిమిరపకాయలు అయితే మంచిగా వేయించుకోవాలి. తర్వాత మిరపకాయలు పక్కకు పెట్టేసుకున్న తర్వాత నూగులు అయితే 4 టీ స్పూన్ల నిండా నూగులు అని చెప్పిన కదా, ఆ నూగులు కూడా బాండిలో వేసేసుకొని అదే బాండిలో వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇవి కూడా కొంచెం మంట మీడియం పెట్టుకొని వేయించుకుంటేనే టేస్ట్ బాగా వస్తుందన్నమాట. నువ్వులు స్టవ్ పెద్దగా పెట్టేసుకొని వేయించుకుంటే తొందరగా మాడిపోతాయి కాబట్టి అంత టేస్ట్ ఉండదు. కొంచెం నిదానంగా వేయించుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. చూడండి నువ్వులు అయితే కొంచెం వేగిపోయినాయి కదా. ఇంకో ఇట్లా కొంచెం మంచిగా వేగిన తర్వాత మనం ధనియాలు కూడా తీసేసుకున్నాం కదా, ఆ ధనియాలు కూడా ఈ నువ్వులలోనే వేసేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి నువ్వులు ధనియాలు కలిపి వేయించుకోవాలి. చూడండి నువ్వులు ధనియాలు ఇట్లా వేగిన తర్వాత మనం వేయించుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అప్పుడు మనం ఆయిల్ వేసుకోలేదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు నువ్వులు ధనియాలలో పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. అయితే పచ్చిమిర్చి వేయించేటప్పుడు ఆయిల్ వేస్తే మళ్ళీ బాండి అంతా ఆయిల్ పట్టేసుకుంటుందని చెప్పి నేనైతే ముందు వేయలేదన్నమాట. ఇప్పుడు నువ్వులు ధనియాలు వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా అందులో వేసేసుకొని ఒక 3 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలన్నమాట. 3 టీ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఆయిల్లో కూడా కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మిరపకాయలు, నువ్వులు, ధనియాలు మనం ఆయిల్ వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై కావాలన్నమాట. చూడండి కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగా వస్తుందన్నమాట. చూడండి అక్కడ ఆయిల్ అయితే మంచిగా నువ్వులు, ధనియాలు, తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి మంచిగా వేయించుకోవాలన్నమాట. చూడండి ఈ రకంగా వేయించుకున్న తర్వాత మంచిగా ఫ్రై అయినప్పుడు తీసేసి మనం మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి మిక్సీ జార్లో వేసుకొని మనం తీసుకున్న 1 టీ స్పూన్ నిండా లావుప్పు, పసుపు మిక్సీ జార్లో వేసేసుకొని నేనైతే స్టవ్ ఆఫ్ చేసిన, కానీ బాండీ కొంచెం వేడిగా ఉంటుంది కదా, దాంట్లో అయితే దానిమ్మ గింజలు అయితే వేసేసిన అనమాట. అంటే ఆ వేడికి కొంచెం మగ్గుతాయని చెప్పి వేసిన అనమాట. స్టవ్ అయితే ముట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ బాండీలో ఉన్న వేడికి ఆ దానిమ్మ గింజలు కొంచెం మెత్తబడతాయి అనమాట. ఇప్పుడైతే మనము ఇది మిక్సీ అయితే పట్టేసుకుందాము. కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి, మెత్తగా అయితే మిక్సీ పట్టకూడదు. మెత్తగా పడితే అస్సలు టేస్ట్ బాగుండదు. చూడండి, ఇట్లా బరకగా అయితే మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం బాండీలో దానిమ్మ గింజలు వేసేసినాం కదా, ఆ దానిమ్మ గింజలు కూడా ఈ మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు కూడా కొంచెం లైట్గా ఒక చుట్టూ ఇట్లా తిప్పి తిప్పనట్టుగా మిక్సీ జార్లో ఒక్కసారి ఇట్లా తిప్పి వెంటనే తీసేయాలన్నమాట. ఎందుకంటే పేస్ట్ లాగా అయితే అస్సలు బాగుండదు అనమాట టేస్ట్ అయితే. ఇట్లా కొంచెం ఒకసారి ఇట్లా తిప్పిన తర్వాత బాండీలో అయితే మళ్ళీ ఒక 3 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు కోసం అనమాట. ఆయిల్ అయితే పోపు కోసము కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు. పోపు కోసం అయితే ఎండుమిర్చి నేను పక్కకు పెట్టేసిన కదా, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ, అందాజగా కొంచెం ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ అనుకోండి, కొంచెం ఇంగువ కూడా పోపులో వేసేసుకున్న తర్వాత పోపు గింజలు, మినపప్పు అన్నీ వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, మినపప్పు అయితే మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకున్న దానిమ్మ గింజల చట్నీ ఏదైతే ఉందో ఆ పచ్చడి కూడా ఈ బాండిలో అయితే వేసేసుకోవాలన్నమాట. స్టవ్ ముట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఆ వేడికి కొంచెం ఒకసారి ఇందులో కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఇట్లా పర్ఫెక్ట్గా కలిసిపోవాలన్నమాట. ఆయిల్ మంచిగా ఇట్లా కొంచెం మంచిగా కనిపిస్తేనే టేస్ట్ బాగుంటుంది, చూడ్డానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే నేను ఒక గిన్నెలోకి అయితే తీసి చూపిస్తున్నా కదా, సూపర్ టేస్ట్ ఉంటుందండి. మనకు పుల్లటి దానిమ్మ అయితే అసలు దొరకదు కదా, ఒక్కొక్కసారి దొరకదు కదా. దొరికినప్పుడు మాత్రం ఇట్లా ట్రై చేస్తే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. అన్నంలో కానీ, చపాతీ కానీ, రొట్టెలో కానీ చాలా బాగుందన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. కానీ నువ్వులు కొంచెం ఎక్కువ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం బరకగా మిక్సీకి పట్టాలన్నమాట. ఇంకా రోట్లో దంచుకుంటే ఇంకా సూపర్ అనమాట. కాకపోతే నేను మిక్సీ పట్టేసిన, మిక్సీ పట్టేసుకున్నా కూడా బరకగా మిక్సీ పడితే మాత్రం టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందనమాట. నువ్వులు, ఆయిలు ఇవన్నీ కరెక్ట్గా, ఉప్పు కానీ కరెక్ట్గా పడితేనే మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.